హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదా? ఈరోజు నేను చూపించబోయే పచ్చడిని మీరు ఎప్పుడైనా చేసుకొని తినుంటే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే వీడియో మొత్తం చూసి నచ్చింది అంటే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకీ ఈరోజు నేను చూపించబోయే పచ్చడి ఏంటి అనుకుంటున్నారా? దొండకాయ బెండకాయ పచ్చిమిర్చితో అండి పచ్చడి. వేడివేడి అన్నంలో కనుక కాస్త నెయ్యి వేసుకుని తింటే అద్భుతంగా ఉంటుందన్నమాట టేస్ట్. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోయి చూద్దాము. స్టవ్ ఆన్ చేసుకొని బాండ్లి పెట్టి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని అయితే వేసుకోవాలి. ఈ పచ్చడి క్వాంటిటీ నేను ఇక్కడ చేస్తున్న క్వాంటిటీ అయితే చెప్తున్నాను. పదిహేను వరకు పచ్చిమిర్చి తీసుకున్నానండి. మధ్యలోకి ఇలా కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిర్చిని ఒక్కసారి కలుపుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ధనియాలని వేసుకోండి. అలాగే ఐదారు మెంతులను కూడా వేసుకొని పచ్చిమిర్చి మాడిపోకుండా ఈ విధంగా ఫ్రై అవ్వాలన్నమాట. మొత్తం బాగా ఫ్రై అవ్వాలి, సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై అవ్వాలి పచ్చిమిర్చి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ప్లేట్లో తీసుకుంటే చల్లారిపోతాయి. ఇప్పుడు అదే బాండిలోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకొని అందులోకి మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న దొండకాయ బెండకాయ ముక్కలను అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను పది వరకు దొండకాయలు తీసుకున్నాను, అలాగే నాలుగు బెండకాయలు తీసుకున్నానండి. బెండకాయలు ఎక్కువ తీసుకోవద్దు, ఎందుకు అంటే పచ్చడి జోమ్ అయిపోతుంది అనమాట ఎక్కువగా. సో దొండకాయలే ఎక్కువ ఉండేలా చూసుకోండి. దొండకాయ బెండకాయ ముక్కలు ఈ విధంగా ఫ్రై అవ్వాలి ఆయిల్లో. ఇలా ఫ్రై అయిందంటే పచ్చివాసన లేకుండా ఉంటాయన్నమాట. ఇవి రెండు కూడా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాము, అవి కూడా చల్లారుతాయి. ఇప్పుడు ఇదే బాండ్లీలోకి రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ని వేసుకొని మీడియం సైజ్ టమోటాలు రెండు ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. ఒకసారి టమోటాలని ఆయిల్లో బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి వన్ మినిట్ మగ్గించుకోవాలి. వన్ మినిట్ తర్వాత టమోటాలు చూడండి ఆయిల్లో లైట్గా మగ్గుతూ ఉన్నాయి కదా. ఈ స్టేజ్లో చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నీట్గా కడిగి తీసుకొని టమోటాల్లో ఈ విధంగా వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని కూడా బాగా కలుపుకోవాలి, ఆయిల్లో బాగా కలిసేలాగా. ఇలా కలుపుకొని మూత పెట్టేసి మగ్గించుకుంటే టమోటో చింతపండు రెండు కూడా మెత్తగా సాఫ్ట్గా అయిపోయి బాగా మగ్గిపోతాయి అన్నమాట. చింతపండు టమోటో రెండు కూడా బాగా మగ్గాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే అవి కూడా చల్లారిపోతాయండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి మనం ముందుగా వేయించుకున్న పచ్చిమిర్చి మిశ్రమాన్ని మొత్తాన్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్ తీసుకొని అలాగే నాలుగైదు తెల్లగడ్డ రెమ్మల్ని పొట్టు తీయకుండా వేసుకోవాలి. తెల్లగడ్డల్ని ఎప్పుడైనా పచ్చళ్ళలో పొట్టు తీయకుండా వేస్తేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఈ పచ్చిమిర్చిని చూపిస్తున్నాను కదా ఇక్కడ, మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదు, ఈ విధంగా కోర్స్లీగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఎందుకు అంటే మనం ఇంకా దొండకాయ బెండకాయ టమోటా ఇవన్నీ వేసి కూడా మనం గ్రైండ్ చేయాలి కాబట్టి మెత్తగా పేస్ట్ లాగా అయిపోద్ది అనమాట. అందుకని ముందుగానే పచ్చిమిర్చిని ఇలా కోర్స్లీగా గ్రైండ్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు దొండకాయ బెండకాయ ముక్కలను కూడా మిక్సీ జార్లోకి తీసుకొని మనము టమోటాలతో చింతపండు మగ్గించాం కదండి, చింతపండు వరకు ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసుకోవాలి. చింతపండుని కొంతమంది నీళ్ళలో నానబెట్టి పచ్చళ్ళలో వేస్తారు కదా, ఈ పచ్చళ్ళలో అలా వేయొద్దండి. ఎందుకంటే ఈ పచ్చళ్ళలో ఒక్క డ్రాప్ కూడా వాటర్ వేయకుండా చేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఇలా చింతపండు మొత్తం కూడా వేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఈ దొండకాయ బెండకాయ ముక్కలను కూడా మరీ మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవద్దు. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కోర్స్లీగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట.
ఎందుకు అంటే మనం రైస్లో కలుపుకొని తినేటప్పుడు అక్కడక్కడ ఈ దొండకాయ బెండకాయ ముక్కలు తగులుతూ ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత టమోటా మొత్తాన్ని కూడా మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఆయిల్తో సహా తీసుకోండి. ఎందుకు అంటే ఈ పచ్చడిని మనము ఎలాంటి పోపు కూడా పెట్టమన్నమాట. ఈ పచ్చడికి పోపు పెడితే టేస్ట్ అనేది మారిపోతుందండి, అస్సలు బాగుండదు. టమోటాలు వేసుకున్న తర్వాత కూడా రెండు సార్లు పల్సిచ్చి తీసుకుంటే చాలండి, మనం అచ్చం రోట్లో చేసినట్టే ఉంటుందన్నమాట పచ్చడి. ఎందుకు అంటే మనం మధ్య మధ్యలో ఆపుకుంటూ ఈ విధంగా కోర్స్లీగా గ్రైండ్ చేసుకుంటే మనకి రోట్లో చేసుకున్నట్టే ఉంటుందన్నమాట ఏ పచ్చడైనా సరే. ఇప్పుడు ఇంకా పచ్చట్లోకి ఫైనల్గా ఆనియన్ అండి. మీడియం సైజ్ ఆనియన్ ఒకటి తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక్కసారి పల్సిచ్చి తీసుకుంటే చాలండి. ఆనియన్ అనేది అసలు మెత్తగా అవ్వకూడదు, పచ్చడికి ఎలాంటి టేస్ట్ ఉండదన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక్కసారి గ్రైండ్ చేసి తీసుకుంటే చాలు. ఆనియన్ అనేది మనకి కచ్చాపచ్చాగా మెదుగుతుంది, కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఈ విధంగా ఉండాలండి పచ్చడి, మనకు అచ్చం రోట్లో చేసుకున్నట్టే ఉంటుంది ఈ ప్రాసెస్లో కనుక మీరు చేసుకుంటే. ఇలా చేసుకున్న ఈ పచ్చడి మొత్తాన్ని ఒక బౌల్లోకి తీసేసుకొని వేడివేడి అన్నంలో ఈ పచ్చడి కాస్త నెయ్యిని కనుక వేసుకొని కలుపుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ఈ పచ్చడిని టేస్ట్ చేస్తుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, లేదు అంటే ఒకసారి ట్రై చేయండి, ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఇంకా వీడియో నచ్చిందంటే లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.